జపాన్లో మూడో రోజు కొనసాగుతున్న ముఖ్యమంత్రి పర్యటన. నేడు ప్రముఖ కంపెనీలతో చర్చలు. సాయంత్రం సుమిదా రివర్ ఫ్రంట్ సందర్శన. ములుగు జిల్లా వెంకటాపూర్లో భూభారతి రెవెన్యూ సదస్సు. పాల్గొన్న మంత్రులు పొంగులేటి, సీతక్క, కొండా సురేఖ. తెలుగు రాష్ట్రాల్లో గుడ్ ఫ్రైడేను పాటిస్తున్న క్రైస్తవులు యేసుక్రీస్తు త్యాగాలను స్మరించుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు. కంచెగచ్చిబౌలి భూముల వ్యవహారంపై విచారణ జరపాలని ప్రధానికి కేటీఆర్ వినతి. పదివేల కోట్ల రూపాయల ఆర్థిక మోసం జరిగిందని ఆరోపణ. యునెస్కో రిజిస్టర్లో భగవద్గీత, నాట్యశాస్త్రాన్ని చేర్చడంపై ప్రధాని హర్షం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి భారతీయుడికి గర్వకారణమన్న నరేంద్ర మోదీ. పశ్చిమ బెంగాల్ పరిణామాలపై బంగ్లాదేశ్ వ్యాఖ్యలను ఖండించిన విదేశాంగ శాఖ. తమ దేశంలో మైనారిటీల హక్కుల పరిరక్షణపై దృష్టి సారించాలని హితవు. రాష్ట్రంలో మరో మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.